వరి కొనుగోలు రైతులకు, వరి పంట వేసినటువంటి రైతులకు నా ధన్యవాదాలు. అన్న, ఈరోజు కొందరు ప్రతిపక్ష పార్టీలు కావచ్చు, లేకుంటే ఏదైనా కావచ్చు, ఎవరి గురించి నేను తప్పుగా మాట్లాడలేను. వాస్తవంగా కళ్ళల్లో సమస్య ఉంది, ఆ సమస్యల గురించి రోడ్డెక్కి లొల్లిపెట్టి ఎమ్మెల్యే డౌన్ డౌన్ అని చెప్పి మాట్లాడారు. ప్రభుత్వాన్ని కూడా, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా డౌన్ డౌన్ అని అన్నారు. సంతోషం, అట్లేం లేదు. రైతుల పక్షాన మీరు మాట్లాడడం అనేది నాకు కూడా సంతోషకరమైన విషయమే. కానీ వాస్తవ పరిస్థితులు కూడా రైతులందరికీ కూడా తెలియాలి కాబట్టి ఏం జరుగుతుంది అనేది తెలియాలి. అన్న, రైతులందరికీ నేను చేతులు జోడించి చెప్పేది ఏంటంటే, ఆ రోజు వెంకటరమణారెడ్డి పోయిన ఎలక్షన్ అంటే ఎలక్షన్ల ముందు కళ్ళల్లోకి వచ్చి ఏదైతే మాట్లాడిండో ఈ రోజు కూడా అదే మాట మీద ఉన్నాడు తప్ప, ప్రతి అధికారం లేనప్పుడు ఒకసారి, అధికారం వచ్చిన తర్వాత తప్పించుకోవడానికి మాట్లాడే అవకాశమే లేదు. అలాంటి వ్యక్తిని కాదు. ఫస్ట్ అది అందరు గుర్తుపెట్టుకోవాలి. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదన్నా, నాకెవరూ శత్రువులు లేరు, నాకెవరు ప్రతిపక్షం లేరు. నేను మంచి చేయాలనే ఆలోచనలు ఉన్నా నేను మంచి చేస్తా. నేను ఒకవేళ చెడు చేసే ప్రయత్నం చెయ్యను. నాకు తెలియకుండా ఏదైనా చిన్న చెడు జరిగినా దానికి నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. అయితే ఇవాళ బీబీపేట మండలంలో జరిగినటువంటి రైతుల నిరసన కావచ్చు, లేదా వేరే విధంగా కూడా అనుకోవచ్చు, దానికి ఎవరైనా రైతులే, పార్టీలలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ రైతులే. కాబట్టి నేను రైతుగానే భావిస్తున్నాను, నేను రాజకీయంగా ఆలోచించట్లేదు. కాబట్టి రైతులకు కూడా వాస్తవ పరిస్థితులు తెలియాలి. అన్న, ఎలక్షన్ కోడ్ వచ్చింది. ఎలక్షన్ కోడ్ గత 60 రోజులుగా ఎలక్షన్ కోడ్లోనే ఉంది. గత 60 రోజుల నుంచి నేను ఏ ఒక్క అధికారితోని కూడా డైరెక్ట్గా మాట్లాడడం అంటే క్యాంప్ ఆఫీస్కి పిలవడం కానీ, క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్లు పోవడం కానీ చేయలేదు. ఎందుకంటే పద్ధతి తెలిసిన వ్యక్తిని, నియమ నిబంధనలు తెలిసిన వ్యక్తిని, అధికారిని కోడ్ అంటేనే అధికారులను ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు అనేది దాని మీనింగు. కాబట్టి ఎటువంటి ఏది ప్రజలకు లోబర్చుకోవడానికి ప్రయత్నాలు ప్రభుత్వ ప్రజల సొమ్ము ద్వారా చేయొద్దు, అందుకే అధికారులని ఇన్ఫ్లుయెన్స్ చేయొద్దు అనేది కోడుకున్నటువంటి ముఖ్యమైన నిబంధన. కాబట్టి పద్ధతి తెలుసు కాబట్టి ఉంటున్నా. అయినా అధికారులు, రెవెన్యూ అధికారులు కావచ్చు, జాయింట్ కలెక్టర్ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ప్రభుత్వ యంత్రాంగం కావచ్చు, అందరూ కూడా పనులు చేస్తున్నారు. వాళ్ళు యథావిధిగా ఏం జరుగుతుంది అనేది నేను ఫోన్ చేయకున్నా యాజ్ ఏ కామారెడ్డి MLAగా నాకు వాళ్ళు రిపోర్ట్ చేయాలి కాబట్టి నాకు ఏ రోజుకు ఆ రోజు ఎప్పటికప్పుడు అప్డేట్ రిపోర్ట్ ఇస్తూనే ఉన్నారు, క్యాంప్ ఆఫీస్కి పంపిస్తూనే ఉన్నారు. వ్యక్తిగా అధికారి కలవకపోవచ్చు, కానీ కమ్యూనికేషన్ ఏదైతే ఉంటుందో అధికారి ఏదైతే ప్రజాప్రతినిధికి ఆ శాసనసభ్యునికి ఇవ్వాల్సిన రిపోర్టును ఇస్తూనే పోయారు క్యాంప్ ఆఫీస్లో. నేను డైలీ ఖచ్చితంగా నేను కూడా చూసుకుంటూనే ఉన్నాను. ఫోన్లో మాట్లాడినంత మాత్రాన పనులు జరుగుతలేవని కానీ లేదు. కాబట్టి దయచేసి వల్ల కూర్చున్న రైతులందరికీ కూడా, కామారెడ్డి నియోజకవర్గ రైతులందరికీ కూడా నేను చెప్తున్నాను, ఇప్పటికీ మన నియోజకవర్గంలో 4 లక్షల 65,000 మెట్రిక్ టన్నుల పంట వచ్చింది. ఇందులో నుంచి ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా, అదర్ స్టేట్ ప్రైవేట్ ఏజెన్సీస్ ద్వారా 1,45,000 మెట్రిక్ టన్నులు కొనడం జరిగింది, లిఫ్ట్ చేశారు. అలాగే ప్యాడీ పర్చేజ్ మొత్తం కలిసి లోకల్ రైస్ మిల్స్ వీళ్ళు వాళ్ళు కలిసి అంతా కలిసి 2,25,000 మెట్రిక్ టన్నులు కొన్నారు. ఇకపోతే మనకి ఎంత మిగిలింది? అదర్ స్టేట్ ఏజెన్సీస్ 1,45,000 కొన్నారు. ఇక్కడ ఉన్నట్టు రైస్ మిల్లర్స్ మిగతా వాళ్ళందరూ కలిసి 2,25,000 కొన్నారు. మొత్తం 3,70,000 మెట్రిక్ టన్నులు ఉన్నారు. ఇంకా మిగిలింది ఎంత? 4,65,000 95,000 ఉంది. ఈ 95,000 బ్యాలెన్స్ టు బి పర్చేస్డ్, అంటే ఇప్పుడు ఇంకా కొనాల్సింది ఉన్నది. అది పొలం కోతల్లో ఉండొచ్చు, లేకపోతే అది కళ్ళల్లో ఉండొచ్చు. సరే, 95కు 95 కళ్ళల్లోకి వచ్చింది, కళ్ళల్లో ఉంది, కోతలన్నీ అయిపోయినాయి. కాబట్టి కళ్ళల్లో ఉన్నటువంటి ఈ 95 మెట్రిక్ టన్నులను కూడా కొనడానికి రైస్ మిల్లలో వెహికల్స్ను అన్లోడ్ చేయకపోవడం, లేదా లేబర్ షార్ట్ఫాల్ ఉండడం, లేదా అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం ఎవరైతే ఉన్నారో వారికి ఎలక్షన్ ప్రెషర్ కూడా ఉంది. ఎలక్షన్ చూడాలి, యథావిధిగా రైతుల కొనుగోలు కేంద్రాలు చూడాలి, యథావిధిగా జిల్లా అడ్మినిస్ట్రేషన్ చూడాలి. అధికారులు అన్ని విధాలుగా పనిచేసుకుంటూనే వస్తున్నారు. నిన్నటి రోజు కూడా గౌరవ జాయింట్ కలెక్టర్ గారు కూడా నిన్న రైస్ మిల్లర్ అసోసియేషన్లతో నిన్న మీటింగ్ పెట్టారు, నిన్న మాట్లాడారు, అప్డేట్ రిపోర్ట్ ఇచ్చారు. ఆల్రెడీ మీటింగ్ అయిపోయింది, ఎక్కడ సమస్య ఉంది, ఎందుకు ఉంది, అదంతా ఇమ్మీడియట్గా అయిపోవాలి అని చెప్పి పెట్టడం జరిగింది. ఇవన్నీ చేశారు. అంటే 90% ఆఫ్ ప్యాడీ లిఫ్ట్ అయింది, ఇంకో 10% ప్యాడీ అంటే 80% ప్యాడీ లిఫ్ట్ అయింది, ఇంకొక 20% ప్యాడీ మాత్రం కళ్ళల్లో ఉంది. కాబట్టి దయచేసి రైతులందరూ అకాల వర్షాలు పడుతున్నాయి, గాలి దుమారం వస్తుంది, మీ కష్టాన్ని నేను అర్థం చేసుకోగలుగుతా. కానీ మనం కూడా ఒకసారి అధికారులకు ఎలక్షన్ లేకుండా ఉంటే ఈ సమస్య కూడా వచ్చేది కాదు. ఈసారి కళ్ళల్లోకి రాలేదు, పోయినసారి కళ్ళల్లోకి వచ్చిందంటే నేను పోయినసారి కళ్ళల్లోకి వచ్చిన వేయింగ్లో తేమ ఉంది, పొల్లుంది అని చెప్పేసి ఎక్కువ కటింగ్ చేస్తున్నారు, అది చెయ్యొద్దు, సాధ్యమైన కాడికి తొందరగా లిఫ్ట్ చేయాలని చెప్పి అధికారులకు చెప్పినాము. కానీ కేసీఆర్ ఇట్లానో, గంపగోవర్ధన్ గారు అట్లానో, లేకుంటే అధికారంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు నేను దూషించలేదు. మీరు కావాలంటే ఏ వీడియోనైనా చూడొచ్చు. ఇకపోతే ఇప్పుడు కూడా నేను రైతుల పక్షాన ఉన్నాం, యాజ్ యూజువల్గా అధికారుల గురించి కూడా ఆలోచించే మాట్లాడుతున్నాం. ఇన్ని సమస్యలు ఉండడం వల్ల ఏమన్నా డిలే అవుతే కావచ్చు తప్ప సామాన్యంగా 80% వడ్లను కొనుగోలు చేయడం జరిగింది. ఇంకొక 20% వడ్లను కొనుగోలు ఈ వారం 10 రోజులలో కంప్లీట్ చేసేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అది ఆగదు. 13వ తారీఖు కోడ్ అయిపోతుంది, 14 నుంచి ఫీల్డ్లోకి వస్తాము. ఖచ్చితంగా ఏదైనా సమస్య ఉంటే అన్న రైతుల పక్షాన్నే నేను ఉంటాను, రైతుల దగ్గరికి వస్తాను, మాట్లాడతాను. ఇందులో రాజకీయం లేదు, ఏ పార్టీ అనేది లేదు. రైతు రైతే, రైతు రైతే. రైతు గురించి రైతులు వివిధ పార్టీల్లో ఉన్నంత మాత్రాన పార్టీకి రైతుకు కనెక్షన్ పెట్టి మాట్లాడేంత మూర్ఖుని కాదు. ఖచ్చితంగా ఇవాళ కూర్చున్నటువంటి రోడ్డు మీద కూర్చున్నటువంటి రైతులందరికీ చేతులెత్తి సవినయంగా నమస్కరించి చెప్పేది ఏంటంటే, అన్న ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది. ఒక ప్రజాప్రతినిధిగా, నియమ నిబంధనలు తెలిసిన వ్యక్తిగా నేను రూల్ని క్రాస్ చేసి రాకూడదు, అందరు రాజకీయ నాయకుల్లాగా నేను వాగకూడదు అనే ఆలోచన మీద ఆగినాం తప్ప రాలేక కాదు, రానీకి నాకు సమయం లేక అని కాదు. కాబట్టి అక్కడికి వచ్చి నేనేదో మాట్లాడే అవసరం లేకుండానే ఎవ్రీడే అప్డేట్ చేస్తున్నారు నాకు. ఆల్రెడీ ఏ రోజు మీటింగ్లు అవుతున్నాయి, ఏమేమి లిఫ్ట్ చేస్తున్నాం అనేది ఉంది. కాబట్టి అంతటా ఏముందో నాకైతే తెలియదు, కానీ కామారెడ్డి నియోజకవర్గంలో మాత్రం ప్రతిరోజు అధికారులు ఇవాళ రిపోర్ట్ చేస్తున్నారు. ఇది ఈ రోజుటి విషయము, ఇప్పటి విషయం ఇది. ఇది దీని ప్రకారమే చెప్తున్నాను, ఏదో మాన్యువల్గానో ఓరల్గానో నేను చెప్పట్లేదు, రికార్డెడ్ ఉంది. దయచేసి ఇవాళ కూర్చున్నటువంటి రైతులందరూ కూడా పేరు పేరున, అందరి పేర్లు తెలుసు నాకు, మీ పేరు పేరున నేను చెప్తున్నాను. ఎవరి వడ్లు కళ్ళంలో ఉన్నా ఈ 10 రోజుల లోపల ఖచ్చితంగా లిఫ్ట్ అయిపోతాయి. యాజ్ యూజువల్గా అధికారులను మళ్ళీ వేడుకుంటున్నాను, అధికారులను మళ్ళీ కోరుకుంటున్నాను, ఎట్టి పరిస్థితుల్లో తొందర క్లోజ్ చేయాలని. అలాగే రైస్ మిల్లర్లకు కూడా నేను విన్నవించుకునేది ఏంటంటే, అన్న తొందర అన్లోడింగ్ చేయండి, ఆ బల్లని తొందరగా పంపించండి, కానీ అన్లోడింగ్ ఆపకండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఖచ్చితంగా నేను సహకరిస్తాను, మొహమాటం ఏం లేదు. ఇక్కడ వెంకటరమణారెడ్డి మీ అన్ననో తమ్ముడు అనుకోండి, కానీ ఎమ్మెల్యేగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి నేను ఖచ్చితంగా రైతుల పక్షాన ఇది 10 రోజుల లోపల క్లియర్ అయ్యేటట్టు నేను చూస్తాను. ఆ అధికారులకు కూడా విషయం తెలుసు కాబట్టి 13వ తారీఖు తర్వాత వస్తాము. కాబట్టి 80% వడ్లు ఎత్తేయడం జరిగింది, ఇంక 20% వడ్లున్నాయి, అది కూడా 10 రోజుల్లో అవుతుంది. దయచేసి ఎలాంటి ఆందోళన చెందొద్దు అనేది నేను కోరుకుంటున్నాను. జై హింద్, జై భారత్. నియోజకవర్గ ప్రజలకు అందరికీ నమస్కారం. మీ వెంకటరమణారెడ్డి, కామారెడ్డి MLA, భారతీయ జనతా పార్టీ. కామారెడ్డి నియోజకవర్గంలో గత ఒక 2 మార్చి మాసంలో మరియు ఏప్రిల్ మాసంలో రెండుసార్లు వర్షాలు పడి అకాల వర్షాల వల్ల రైతులందరూ నష్టపోయారు. అప్పుడు గ్రామాలలో తిరిగి అందరూ రైతుల దగ్గరికి వచ్చి ప్రతి గ్రామం దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి శాంపుల్గా ఒక ఇద్దరు ముగ్గురు రైతులను కలిసి ఒక 2-3 పొలాలు చూసి అలాగే ప్రతి గ్రామంలో తిరిగి పంట నష్టాన్ని బేరీజ్ వేయడం జరిగింది. నేను ప్రత్యక్షంగా తిరిగి నేను తయారు చేసినటువంటి డాటా ఇదైతే దాని ప్రకారంగా మళ్ళీ అధికారులకు కూడా ఆదేశాలు ఇవ్వడం వల్ల గౌరవ ప్రభుత్వ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు వారు కూడా గ్రామాల్లో రైతుల వారీగా తిరగడం జరిగింది. తిరిగి రిపోర్ట్ పంపించడం జరిగింది. దాని ప్రకారంగా ఇవాళ అకౌంట్లలో డబ్బులు వేయడం జరిగింది. అయితే మామూలుగా బిక్నూరు మండలంలో మనకి ఇది ప్రభుత్వానికి నివేదిక పంపించడం జరిగింది వ్యవసాయ శాఖ అధికారుల ద్వారా. అలాగే బీబీపేటలో 2 గ్రామాల్లో క్రాప్ వేసింది 11 ఎకరాలు అయితే ఎఫెక్ట్ అయినది 7 ఎకరాలు, ఫార్మర్స్ 9 మంది. అలాగే దోమకొండ మండల్లో 1673 క్రాప్ వేసినటువంటి ఎకరాలైతే 8 గ్రామాల్లో వర్షం వల్ల, అకాల వర్షాల వల్ల నష్టపోయినటువంటి ఎకరాలు ఏంటంటే 1296 ఎకరాలు నష్టమైంది. ఇందులో 1127 మంది ఫార్మర్స్ ఉన్నారు. అలాగే కామారెడ్డి రూరల్ మండల్లో 2053 ఎకరాలకు పంట వేస్తే 6 గ్రామాల్లో 2030 ఎకరాలు అంటే 100% నష్టపోయారు. వారు 2030 ఎకరాల రైతులు నష్టపోతే 1467 మంది రైతులు వెళ్ళారు. అలాగే మాచారెడ్డికి సంబంధించి అప్పుడు మొదటిగా ఒక మాచారెడ్డి మండలం ఇబ్బంది కాలేదు. అప్పుడు 10 ఎకరాల్లో క్రాప్ వేసిన దగ్గర 5 ఎకరాలు మాత్రము డ్యామేజ్ అయింది. 7 ఫార్మర్స్ ఉన్నారు. అది 2 గ్రామాల్లో జరిగింది. ఇకపోతే రాజంపేటకు వచ్చేసరికి మళ్ళీ 2183 ఎకరాలు పంట వేస్తే 1809 ఎకరాలు పంట నష్టపోయింది. దానికి 1583 మంది ఫార్మర్స్ అంటే రైతులు ఉన్నారు. 5 గ్రామాల్లో నష్టం జరిగింది. ఇలా మొత్తము కామారెడ్డి నియోజకవర్గంలో 38 గ్రామాలు 10,268 ఎకరాలల్లో పంట వేస్తే 8,475 ఎకరాల పంట నష్టమైంది అకాల వర్షాల వల్ల. దీనికి నష్టపోయిన రైతులు ఎంతమంది అంటే 6,534 మంది రైతులు నష్టపోయారు. ఇది ఇంచుమించు నేను తిరిగి తయారు చేసినటువంటి డాటాకి ఒక 10% తేడాలో వ్యవసాయ శాఖ అధికారులు కూడా చేశారు. నిజంగా వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఆ సమయంలో ఖచ్చితంగా రైతు రైతు దగ్గరికి వెళ్ళి పంట పొలాల దగ్గరికి వెళ్ళి మీరు చేయాలి అని చెప్పి నేను అప్పుడు మాట్లాడడం వల్ల వాళ్ళు వెళ్ళారు. నిజంగా వారికి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాంటి అధికారులు కామారెడ్డిలో ఉండడం అనేది నిజంగా నా అదృష్టం మరియు కామారెడ్డి నియోజకవర్గ ప్రజల అదృష్టం అనుకుంటున్నాను. అలాగే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే ప్రభుత్వం ఉందో తెలంగాణ ప్రభుత్వం ప్రజల పక్షాన నిలబడి ఇవాళ 10,000 చొప్పున వేయడం జరిగింది. అంటే సుమారు 8,47,50,000 రూపాయలు అకౌంట్లలో వేయడం జరిగింది. ఇవి మొదటి సెషన్ది. రెండవసారి పంట నష్టమైంది బిక్కునూరు మండలంలో దగ్గర దగ్గర 3 గ్రామాల్లో జరిగింది. 96 ఎకరాలు చేయడం వల్ల ఎఫెక్టెడ్ 72 ఎకరాలు అయింది. అందులో 65 మంది రైతులు ఉన్నారు. రెండవసారి అకాల వర్షం వల్ల రెండవసారి డ్యామేజ్ అయింది. అలాగే మాచారెడ్డి మండలంలో 90 ఎకరాలలో పంట వేస్తే 2 గ్రామాల్లో 78 ఎకరాల్లో పంట నష్టమైంది. 64 మంది రైతులున్నారు. మళ్ళీ మూడవసారి నిన్న మొన్న కూడా జరగడం జరిగింది. కానీ ఇది మొదటి ఫస్ట్ టైం మార్చిలో జరిగింది. తర్వాత ఏప్రిల్ నెల మాసం ఎండింగ్లో జరిగినటువంటి ఈ రెండింటికి మాత్రము తిరిగి మనకు మళ్ళీ రెండవసారి విడతలో 15 లక్షల రూపాయలు వేయడం జరిగింది. అంటే దగ్గర దగ్గర 8,60,00,000 రూపాయల చిల్లర ఇవాళ రైతులకు వచ్చింది. అయితే రైతులందరూ కూడా ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. కేవైసీ సరిగా ఉండి ఐఎఫ్సి కోడ్ సరిగా ఉండకపోవడము, కేవైసీ సరిగా ఉండకపోవడము, అకౌంట్ మ్యాచ్ కాకపోవడం వల్ల కొందరి రిటర్న్ వస్తే వ్యవసాయ శాఖ అధికారులు తిరిగి వాటిని వారి అకౌంట్లకు పంపడానికి బ్యాంక్ అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. డైరెక్ట్గా క్లియర్ ఉన్న అకౌంట్స్ ఏవి ఉన్నాయో వాటిలో పడ్డాయి కాబట్టి కొందరికి పడ్డాయి, కొందరికి పడలేవు అనే ఆ పరిస్థితి అవసరం లేదు. ఇకపోతే ఎక్కడైనా మిస్ అయినటువంటి ఫార్మర్లు ఏమన్నా ఉంటే మళ్ళీ తిరిగి నేను ఆలోచిస్తాను. కాబట్టి ఇవాళ ప్రభుత్వము ఈ డబ్బులు రైతులకు ఇవ్వడం అనేది సంతోషం. పోయినసారి నష్టమైంది 2023 ఏప్రిల్ మాసంలో నష్టమైతే అప్పటి ప్రభుత్వము డబ్బులు వేస్తామని చెప్పి వేయలేదు. కానీ ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వము 10,000 రూపాయలు చొప్పున, అంటే గుంటకు మనకు మొత్తము అంటే దగ్గర దగ్గర 2,500కు ఒక గుంట, 40 గుంటలకు 10,000 రూపాయలు వేశారు. అంటే ఒక ఎకరాకు 10,000 వేశారు. ఇప్పుడు ప్రభుత్వం వారు లెక్కబెట్టింది ఏంటంటే గుంటల్లో లెక్కబెట్టారు. ఒక గుంటకు 2,500 రూపాయలు నష్టపరిహారం ఇస్తామన్నారు. ఒక ఎకరానికి 40 గుంటలు కాబట్టి ఆ 40 గుంటలకి ఇంటూ 2,500 అంటే 10,000 రూపాయలు ఇవాళ బ్యాంకుల్లో పడ్డాయి. కాబట్టి మంచి ఇది ఓటు రాజకీయం చేయాల్సిన అవసరం లేదు. ఇది న్యాయంగా రైతులకు నష్టమైంది కాబట్టి ప్రభుత్వం స్పందించి వేయడం అనేది నిజంగా సంతోషకరమైన విషయం. కాబట్టి రైతుల తరపున ప్రభుత్వం వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. కాబట్టి రైతులు కూడా ఎటువంటి అభద్రత భావానికి లోను కావద్దు. ఇదేమి ఎంపీ ఎలక్షన్లో ఓటు కోసం చేస్తున్నటువంటి రాజకీయం కాదు. ఇది మనస్ఫూర్తిగా రైతుల పక్షాన ప్రభుత్వం వారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇంత డబ్బు రావడానికి కారకులైనటువంటి వ్యవసాయ అధికారులకు మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.